Studio four news కి స్వాగతం. అల్లూరి జిల్లా హుకుంపేట మండలం పరిషత్ కార్యాలయంలోని పైసా ఎన్నికల నిర్వహణ ట్రైనింగ్ ప్రోగ్రాం ఎంపీడీఓ ఆధ్వర్యంలో జరిగింది. ట్రైనింగ్ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంపీపీ కూడా రాజబాబు మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా స్థానిక ఎంపీటీసీలు, సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు అధికారులకు సహాయ సహకారాలు అందించాలని కోరారు. వైస్ ఎంపీపీ సూడిపల్లి కొండలరావు మాట్లాడుతూ పార్టీ రహితంగా జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో పైసా చట్టంపై అవగాహన ఉన్న వ్యక్తులు పైసా ఉపాధ్యక్షులు, సెక్రటరీలుగా ఎన్నిక అయితే బాగుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని ఈఓపీఆర్డి అప్పలరాజు, ఏఓ సన్యాసిరావు, ఎంపీటీసీలు బాలకృష్ణ, నాగరాజు, నాగలక్ష్మి, సర్పంచ్లు బాకూరు వెంకటరమణ, రాజు, రేగం రమేష్, బొంజు బాబు, నైని సన్నీబాబు, కాకరే బొంజుబాబు, పాడి బాలన్న, శాంతకుమారి, పద్మకుమారి, పూర్ణిమ, రంజిత్ కుమార్, సాంబా మేరీలు పాల్గొన్నారు.